ఇప్పుడు పత్రికా విలేకరులతోటి విలేకరుల సమావేశం అయినాక మళ్ళీ మీతో చిట్చాట్ ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలను పరిచయం చేస్తాను. నా పక్కన ఉన్నటువంటి కుడివైపున ఉన్నటువంటి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, ఆ తర్వాత ఉన్నటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాసరావు గారు, ఆ పక్కన ఉన్నటువంటి గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు శ్రీ అంబికా కృష్ణ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు శ్రీ సుధాకర్ కృష్ణ గారు.
సంఘం
ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ ఇది 21వ జిల్లా ఏలూరు జిల్లా రావటం జరిగింది. కొత్తగా ఏర్పడ్డ ఏలూరు జిల్లాకి రావటం చాలా ఆనందంగా ఉంది. ఈ పర్యటనకి సారథ్యం అని పేరు పెట్టి ఉదయం నుంచి సాయంకాలం వరకు వివిధ వర్గాల ప్రజల్ని కలిసే కార్యక్రమం, అలాగే మా పార్టీ కార్యకర్తల్ని కలిసి వాళ్ళతో సమావేశం, ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పర్యటనలో కూడా ప్రత్యేకంగా తీసుకున్న అంశం ఏంటంటే మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఏవైతే మూలభూత అంశాలు ఉన్నాయో వాటిని హైలైట్ చేసే విధంగా ఒక ప్రయత్నం చేయాలని చెప్పి, ప్రతి ప్రాంతానికి సంబంధించి ఒక వైతాళికులు ఉంటారు, ఆ ప్రాంతానికి సంబంధించిన ఆ వ్యక్తిని మనం మరిచిపోయి ఉంటాం. అలాగే ఇవాళ ఆ ఏలూరు సంబంధించిన మా సారథ్యం అనే పర్యటన ప్రారంభించిన సందర్భంలో మేము మొదటగా మన ప్రాంతానికి పెద్ద వ్యక్తి వరప్రసాద మూర్తిరాజు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆయన విగ్రహానికి నివాళులర్పించి వెళ్ళటం జరిగింది. మూర్తిరాజు గారు నిజంగానే ఒక సార్థక జీవితం, సుమారు 1800 ఎకరాలు ఆయన సమాజ సేవకి దారపోశాడు. మరీ ముఖ్యంగా స్వదేశీ ఉద్యమంలో అగ్రేసర్గా మన ప్రాంతంలో పనిచేయటం జరిగింది. మహాత్మా గాంధీ గారి గాంధేయ సిద్ధాంతాన్ని స్వీకరించి ఆయన ఏ విధంగా ఈ ప్రాంతంలో ఖద్దరు వాడాలి అని చెప్పి ఒక నియమాన్ని పెట్టుకొని ఆయన ఆజన్మాంతం ఖద్దర్ని ఏ విధంగా వాడాడు, ఏ విధంగా ఖద్దర్ని ప్రోత్సహించాడు అనేది మనందరికీ కూడా ఆదర్శప్రాయం. ఈ ప్రాంతంలో అనేక విద్యాలయాల స్థాపన, అనేక ఉన్నత విద్యాస్థాన సంస్థలు కూడా స్థాపన చేయడం జరిగింది. ఆ విధంగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవ చేసి విద్యాదానం చేసి, అలాగే దేశానికి సంబంధించిన అనేక విషయాల పట్ల ఒక మక్కువ కలిగి ముందుకెళ్ళిన వ్యక్తి, ఎమ్మెల్యేగాను మంత్రిగాను పనిచేసి బహుముఖ ప్రజ్ఞాశాలి మూర్తిరాజు గారికి నివాళులర్పించి మేము ప్రారంభించడం జరిగింది. కేవలం ఈ జిల్లానే కాదు, మన ఆంధ్ర ప్రాంతంలో ఉండే అనేక మంది వైతాళికులు ఎవరైతే మహానుభావులు మన భాష ఉన్నతి కోసం కృషి చేశారో, అలాగే మన సంస్కృతిని కాపాడడం కోసం, ఆంధ్ర ప్రాంతం ఏర్పడడం కోసం ఎవరైతే పోరాటం చేశారో వాళ్ళందరి యొక్క విశేషాలని ప్రజలకు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగానే మా యొక్క ఈ సారథ్యం అనే కార్యక్రమం కొనసాగుతుంది. ముఖ్యంగా నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత అనేక రకాల విషయాలు పట్టుకొని శ్రద్ధ పెట్టాలి, వాటిపైన దృష్టి పెట్టే విధంగా పార్టీ సంబంధించిన శ్రేణులు కూడా ఆ విధంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా ఎంబీసీ ఎవరైతే మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్గా మనం లెక్కించిన, ఎవరు ఇప్పటికీ నెగ్లెక్ట్ కాబడ్డ సంచార జాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల మనకి ఒక అవగాహన పెరగాలి. వాళ్ళకి అనేక రకాల రాయితీలు, సేవలు, సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చు. కానీ మనమందరం కూడా వాళ్ళు గుర్తించాలనే ఒక ఆలోచనతో మొన్న మేము స్ఫూర్తి అని చెప్పి సంచార జాతులు సదాచార వారసులు సాంస్కృతిక వారధులు అని చెప్పి ఒక టైటిల్తో కార్యక్రమం చేయడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో ఉన్న 36 సంచార జాతుల్ని కలవటం జరిగింది. వాళ్ళందరినీ ఆ కార్యక్రమానికి పిలవటం జరిగింది. మంచి జనరంజకంగా కార్యక్రమం జరిగింది. వాళ్ళ కళలన్నీ కూడా ప్రదర్శన చేయడం జరిగింది. మేము వాళ్ళందరికీ కూడా ఎన్టీ, డిఎన్టీ సర్టిఫికేట్ ఇచ్చే విధంగా వ్యవస్థ నిర్మాణం చేయటం, వాళ్ళకి ఒక బీసీ హాస్టల్స్ ఏర్పాటు చేయటం, ఏవైతే అనేక రకాల ధార్మిక కార్యక్రమాల్లో ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు, అలాగే అనేక గుళ్ళ యొక్క వార్షికోత్సవాల్లో వాళ్ళకి తప్పనిసరిగా భాగస్వామ్యం కల్పించే విధంగా ప్రభుత్వంతో మేము మాట్లాడి ఆ పని చేయటం జరుగుతుంది. ఈ వర్గాలందరినీ గుర్తించి వాళ్ళకి రావాల్సిన ఏవైతే హక్కులు ఉన్నాయో వాటిని కలిగించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఆ విధంగానే మన ట్రైబల్ సంబంధించిన పీటీజీలు ఎవరైతే ఉన్నారో, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఆసరా ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం త్వరలో. అలా అన్ని వర్గాలకు సంబంధించిన ఏ వర్గాలైతే సమాజం మర్చిపోయిందో, ఏ వర్గాలైతే సమాజం గుర్తించలేదో అటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తింపు ఇచ్చే విధంగా ఒక ప్రయత్నం అయితే తప్పనిసరిగా చేస్తాం. అలాగే వర్గీకరణ చేయటం జరిగింది. అయితే వర్గీకరణ ఫలితాలు ఎస్సీ సమాజం నిజంగా అనుభవించాలి. ఆ విధంగా ఆ వర్గాలు ఏవైతే ఇప్పటి వరకు రిజర్వేషన్స్ ఫలితాలకి దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా అదొక ప్రయత్నం పెద్ద ఎత్తున చేస్తాం. ఆ విధంగా ఈ మన ప్రాంతంలో ఉండే అణగారిన వర్గాలు ఎవరైతే గుర్తింపుకు నోచుకోని జాతులకి ఒక స్థాయి ఇచ్చే విధంగా, వాళ్ళకి గుర్తింపు ఇచ్చే విధంగా, వాళ్ళకి గౌరవం ఇచ్చే విధంగా తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది. అలాగే మా కేంద్ర పార్టీ అనేక కార్యక్రమాలు ఇస్తుంటుంది. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పార్టీ సంబంధించిన ఏదైతే రోడ్ మ్యాప్ ఫాలో అవుతూ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కూడా ప్రత్యేకంగా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని అనేక కార్యక్రమాలు, స్థానిక అంశాలతో ముడిపడి ఉండే కార్యక్రమాలు, ప్రజలకు సంబంధించిన ఇక్కట్లు సంబంధించిన కార్యక్రమాలు, అలాగే కొన్ని ఏవైతే జాతులు ఉన్నాయో వాటిని హైలైట్ చేసే కార్యక్రమాలు ఆ విధంగా మేము రూపకల్పన చేసి ముందుకెళ్ళాలనుకుంటున్నాం. అలాగే ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని ఆ విధంగా సమర్థవంతంగా ముందుకెళ్ళాలని చెప్పి ఆ విధంగా పార్టీ యొక్క ఏదైతే స్ప్రెడ్ ఉందో అన్ని చోట్ల సర్వవ్యాపి చేసే ప్రయత్నం చేయటం, అలాగే సర్వస్వచ్ఛ అన్ని వర్గాల్లోకి పార్టీ వెళ్ళే విధంగా ప్రయత్నం చేయటం జరుగుతుంది. ఆ విధంగా మా యొక్క సారథ్యానికి మంచి రెస్పాన్స్ రావటం జరిగింది. కార్యకర్తలందరూ కూడా నూతన ఉత్సాహంతో కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ప్రజలు కూడా ఆ విధంగానే ఆదరించారు. ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా పూర్తి సహకారాన్ని అందించారు. రాబో కాలంలో కూడా మీ సహకారం దీనికి ఇంకా రెట్టింపుగా ఉండాలని చెప్పి అనేక రకాల ఆలోచనలు మీరు కూడా మాతో పంచుకోవాలని చెప్పి రాబో కాలంలో మన ప్రాంతానికి సంబంధించిన దీర్ఘకాలిక అపరిష్కృత అంశాలు ఏవైతున్నాయో వాటిని మాకు తెలియజేయటం, అలాగే రాజకీయ వాతావరణం సంబంధించిన ఏవైతే పరిస్థితులు మార్పు అవి కూడా మీరు అవగాహన కలిగించే ప్రయత్నం మాకు చేయాలని చెప్పి ఆ విధంగా ఈరోజు ఈ యొక్క యాత్రలో భాగంగా మీడియా వాళ్ళు కూడా కలిసి పిచ్చాపాటా మాట్లాడుకోవడానికి మాటా మంతి అనే కార్యక్రమం అనుకున్నాం. ఆ విధంగా మీ అందరినీ కలవటం చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు. ఇవి కెమెరాలు తీసేస్తే మనం మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు రికార్డింగ్ మానేసి మనం ఇన్ఫార్మల్గా మాట్లాడుకుందాం.
ఏం సార్ మా పథకాల
ఒక నిమిషం, ఒక్క నిమిషం.
సార్ కామినేని శ్రీనివాస్ గారు.
కాక కాక, నువ్వు కెమెరాలు.
సరే. అంటే భారతీయ జనతా పార్టీకి మొదటి నుంచి బూత్ యాక్టివిటీ ప్రత్యేకంగా ఉంటుంది. మా పరిస్థితి ఏ విధంగా ఉన్నా, మా యొక్క ఓట్ బ్యాంక్ ఎంత ఉన్నా కూడా బూత్ స్థాయి నిర్మాణం, సంస్థాగత నిర్మాణంతో భాగంగానే మా సంస్థాగత నిర్మాణం జరుగుతుంది. ముందు బూత్ సంబంధించిన సభ్యత్వాలు చేస్తాం, దాంట్లో కమిటీలు ఒక బలమైన పార్టీగా నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తాం. స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎవరు కూడా ఇవాళ ఆందోళన బాట చెందటం లేదు. కొన్ని పనికిరాని కార్మిక సంస్థలు, ముఖ్యంగా కమ్యూనిస్ట్ కార్మిక సంస్థలు ఏవైతేనో అనేక విష ప్రచారం చేయడం కారణంగా, అబద్ధాలు స్ప్రెడ్ చేయడం కారణంగా ఈ పరిస్థితి, వాళ్ళు ఏవైతే పాంప్లెట్ నిజంగా అదే కాదు, చాలా పత్రికలకు మీకు చెప్పడం జరిగింది. ఇవాళ స్టీల్ ప్లాంటు మరింత సమర్థవంతంగా నడుస్తుంది. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ప్రారంభమైంది. స్టీల్ ప్లాంట్ యొక్క ఏదైతే కెపాసిటీ ఉందో 7.4 మిలియన్ మెట్రిక్ టన్, ఇవాళ 6.4 మిలియన్ మెట్రిక్ టన్ రావటం జరిగింది. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ప్రారంభమైంది. అలాగే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్ల రూపాయలు మనం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అది మొదట విడత మాత్రమే, రాబో కాలం మరింతగా దానికి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అయితే స్టీల్ ప్లాంట్ సంబంధించిన అన్ని చోట్ల కాంప్రహెన్సివ్ కాంట్రాక్ట్ సిస్టమ్ అని చెప్పి కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు. గతంలో కాంట్రాక్ట్స్ ఉంటాయి, 700 కాంట్రాక్ట్స్ స్టీల్ ప్లాంట్లో ఉన్నాయి. దానిని అన్నింటినీ కొంత తొలగించి 44 కాంట్రాక్ట్స్ ఇవ్వాలి, పెద్ద కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చే విధంగా ఒక కొత్త వ్యవస్థ నిర్మాణం చేస్తారు. ఇదేదో కొత్తది కాదు, ఆల్రెడీ సెయిలు, ఎన్ఎండిసి, హెచ్పిసిఎల్ లాంటి అనేక పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ ఎక్కువ కాంట్రాక్టర్స్ డీల్ చేయడం కష్టం కారణంగా తక్కువ కాంట్రాక్టర్స్తో డీల్ చేసే విధంగా 44 కాంట్రాక్టర్స్కి ఇవ్వటం జరిగింది. దాన్ని ప్రైవేటైజేషన్ అని ఇంకోటని ఇంకోటని చెప్పి అందరూ మాట్లాడటం ఇది సత్యదూరం. అంటే అవగాహన రాహిత్యం, కావాలని అబద్ధాలు ప్రచారం చేసే ఒక గూడు పుటాని ఏదైతే ఉందో అక్కడ కార్మికులు పనిచేయనివ్వరు, ఫ్యాక్టరీ రన్ చేయనివ్వరు. ఇటువంటి దుష్ట కమ్యూనిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే ఘాతుకం. ఆ విధంగా వాళ్ళు అనేక లైఫ్ స్ప్రెడ్ చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్కి ఏ ప్రమాదం లేదు, మంచి లాభాల బాటలో నడుస్తుంది. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు, ప్రెసిడెంట్ నరేంద్ర మోడీ గారు స్టీల్ ప్లాంట్ రక్షించి ముందుకు తీసుకెళ్తారు.
అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు అని ఎందుకు బలంగా చెప్పలేకపోతున్నారు? ఎక్కడ ఈ గ్యాప్ వస్తుంది అనుకోండి. ప్రతిసారి కూడా ఇదే అంశం చర్చకు వస్తుందంటారు ఉత్తరాంధ్ర.
అసలు ఈ చర్చికి అంటే కాదు, అది మొత్తం దేశంలో ఏ పరిశ్రమ పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ ఏదైతే ఉందో డిజిన్వెస్ట్మెంట్ చేయాలి అనేది కేవలం బీజేపీ ఆలోచన కాదు, అన్ని పార్టీలు. ఎందుకంటే మనం ఒక వరల్డ్ బ్యాంక్తో, ఐఎంఎఫ్తో స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్కి వెళ్ళటం జరిగింది. దాంట్లో భాగంగా నాన్ స్ట్రాటజిక్ ఇండస్ట్రీలో ప్రభుత్వం పెట్టుబడులు ఉపసంహరించాలని చెప్పి మనం అగ్రిమెంట్ చేసాం. 91లో మనకి డబ్బుల కారణంగా అప్పుడు చేయటం జరిగింది. అలాగా దానికి ఒక 20 years period పెట్టుకోవడం జరిగింది. వరుసగా మెల్లమెల్లగా తీస్తాం నాన్ స్ట్రాటజిక్ కంపెనీస్ అని. ఆ విధంగా స్టీల్ కూడా నాన్ స్ట్రాటజిక్లో ఉంది. కనుక ఏవైతే స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ 20 years complete అయిపోయింది, 91 నుంచి వాళ్ళ 2025లో ఉన్నాం. సో మన టైం దాటిపోయింది. కనుక స్ట్రాటజిక్ చేసి సేల్ చేయాలనేది మేమని కాదు, కమ్యూనిస్ట్ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఏదైతే ముందు మన ప్రభుత్వాలు చేశాయో వాటికి అనుగుణంగా చేయాల్సి వస్తుంది. ఆ విధంగా disinvestment programme is totally different. కనుక డిజిన్వెస్ట్మెంట్ జరుగుతుంది. అయితే కొన్ని ప్రత్యేకమైన అంశాలుగా ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఏదైతే ఇతిహాసం ఉందో, దాని పోరాటాలు ఉన్నాయో, దాని నేపథ్యంలో దాన్ని ఆ విధంగా రక్షించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కనుక ఆ విషయాన్ని ఇప్పటికి చాలాసార్లు చెప్పాం. అయినా కూడా ఉందా లేదా అంటే డిజిన్వెస్ట్మెంట్ అనేది it's ongoing process. Bharatiya Janata Party ఎక్కడెక్కడ ఏ మేరకు ఎలా చేయాలని ఆలోచన చేసి ముందుకెళ్తుంది. గతంలో డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కూడా ఇలా జరిగింది. దాన్ని నాన్ స్ట్రాటజిక్ స్ట్రాటజిక్ తీసుకొచ్చాం. మళ్ళీ అది ప్రభుత్వం తరఫున రన్ అవుతుంది. అలాగా బీహెచ్ఈఎల్, బిహెచ్పివిని క్లోజ్ చేయాలనుకున్నా అప్పుడు బిహెచ్ఈలో విలీనం చేసి దాన్ని కాపాడాం. షిప్ యార్డ్ అది కూడా కష్టాల్లో ఉంది, అది కూడా ప్రైవేటైజ్ అవుతుంది. అప్పుడు డిఫెన్స్లో కలిపి దాన్ని ముందుకు తీసుకెళ్ళాం. ఆ విధంగా ఆల్టర్నేటివ్స్ ఆలోచన చేసి ముందుకెళ్ళాలి. ఆ విధంగా వెళ్తుంది. ప్రైవేటైజేషన్ అంటే భూతం అని మా అభిప్రాయం కాదు. Privatisation is a practice prevalent everywhere. అన్ని ప్రైవేటైజేషన్ అనేది పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ కంట్రీలో కూడా నడుస్తున్నాయి. కనుక ప్రైవేటైజేషన్ అంటే అదేదో మొత్తం సర్వనాశనం అయిపోతుంది అనుకోవాల్సిన అవసరం లేదు. అయితే సామాజిక పరంగా కొన్ని వ్యవస్థలు ప్రైవేట్ వ్యవస్థలో ఉండవు. కనుకనే పబ్లిక్ సెక్టర్ ఉండాలని మనం కోరుకుంటాం. ఆ విధంగా పబ్లిక్ సెక్టార్ని కాపాడి మరింత బాధ్యతాయుతంగా నడిపించే విధంగా కొత్త వ్యవస్థలు నిర్మాణం చేశారు. ఆ విధంగానే స్టీల్ ప్లాంట్ నడుస్తుంది.
జైల్లో విలీనం కానీ గనుల కేటాయింపు విషయంలో బీజేపీ నోరు మెదపలేదంటారు, ఏం చెప్తారు?
BJP is only party which is continuously telling that RINL should be merged with SAIL and NMDC. ఆ విధంగా మొదట మాట్లాడింది మేము. అప్పటి నుంచి ఇప్పటివరకు అదే స్టాండ్. నోరు మీద పెట్టడం మేము అసలు వింటలేదు, చూడలేదు అనమాట. ఫస్ట్ అది ప్లాంట్ డిక్లేర్ అయినట్టు ఫస్ట్ తెలియదు మేము. సో ఆ విధంగా దాన్ని తప్పనిసరిగా ఏవేవి అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చే ప్రయత్నం మేము చేస్తాం.
బీజేపీ కుటుంబ రాజకీయాలకు దూరం, అటు తెలంగాణలో కానీ ఆంధ్రలో కుటుంబ రాజకీయాల నేపథ్యం ఉన్న పార్టీలు కానీ పొత్తు పెట్టుకోవడం కానీ, లేదా ఇప్పుడు జరుగుతున్న తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు కానీ ఎలా చూస్తారు?
అంటే ఏవైతే కుటుంబమే పరమావధిగా పనిచేసే పార్టీల యొక్క లైఫ్ చాలా తాత్కాలికమే, అది దేశానికి హితం కాదని మా అభిప్రాయం. ఆ విధంగానే మేము వారసత్వ రాజకీయాల్ని బ్లంట్గా మేము ఎక్కడ యాక్సెప్ట్ చేయం. ఆ విధంగా వీటి సంబంధించిన అంటే ఆ విధంగా ఫ్యామిలీ రన్ పార్టీస్ అయిపోయాయి. ఇవాళ డిఎంకే పార్టీ చూస్తే ఒక సిద్ధాంతంతో ముందుకు వచ్చింది, ద్రవిడియన్ మూమెంట్తో వచ్చి ఇవాళ ఆ మూమెంట్ ఎక్కడైందో తెలియదు. మొత్తం ఆ కుటుంబంలో 17 మంది వివిధ హోదాల్లో ఉండటం, సుమారు 7 మంది ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఉండటం ఏదైతుందో ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఒక సిద్ధాంతం కోసం, ఒక ఉద్యమం కోసం ముందుకెళ్ళి మనం మొత్తం మన కుటుంబం చేసేసుకోవటం ఎంతవరకు సబబు. అదేవిధంగా టీఆర్ఎస్ కూడా ఒక ఉద్యమం రూపంలో రావుతుంది. తెలంగాణ అస్తిత్వం కోసం పోరాటం చేసి చివరికి అది కల్వకుంట్ల అస్తిత్వంగా మారింది. కనుక ఆ విధంగా మారినప్పుడు కుటుంబంలో కలహాలు, ఆధిపత్య పోరు, వీటికి పరాకాష్ట అక్కడ చూస్తాం. పూర్తిగా దగాకౌరు పార్టీగా మారిన బీఆర్ఎస్ పూర్తి అవినీతిమయం, పూర్తి తెలంగాణని దోచుకున్న ఆ పార్టీకి సంబంధించిన ఏదైతే ఇవాళ కవితమ్మ ఆవిడ్ని సస్పెండ్ చేయటం ఏదైతే ఇది పరిణామం. ఆ విధంగా ఏవైతే విపరీతంగా దోపిడీ చేసిన డబ్బులు పంపకాల్లో కుటుంబ సభ్యుల మధ్య వచ్చిన గొడవ కారణంగా జరిగింది. లిక్కర్ స్కామ్లో ఆవిడ ఏ విధంగా ఇరుక్కుంది, ఏ విధంగా అవినీతి చేసింది అందరికీ తెలుసు. ఆ విధంగా చేసి ఆ సందర్భంలో దానికి ముడుపులు ఒకళ్ళు తీసుకొని నన్ను జైలుకు పంపిస్తారని చెప్పి ఆవిడ మాట్లాడటం, ఇవన్నీ కూడా కారణాలు. కనుక ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో తెలంగాణ సెంటిమెంట్ని ఏ విధంగా వాడు మిస్యూటిలైజ్ చేసి ప్రజల్ని పక్కుదారి పట్టించి పూర్తి అవినీతిమయంగా మారి కుటుంబ నేపథ్యంలో వాళ్ళు ఒక వ్యాపారం చేస్తున్నారు. కనుక ఆ పార్టీకి అక్కడ స్థితిగతులు లేకుండా మారాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆ ప్రాంతంలో మంచి శక్తియుతంగా ముందుకెళ్తుంది. ఆ విధంగా మా పార్టీ అక్కడ పుంజుకుంటుంది. Okay, thank you. Sorry
ఇంకేం లేవా మీకు? ఏమ్మా?
కొల్లేరు ఇందాక ఉపన్యాసాలు చెప్పాం.
సార్, బీజేపీ ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పార్టీగా చెప్తున్నారు.
బాగున్నారు సార్?
బీజేపీ ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా చెప్తున్నారు సభ్యత్వం. కానీ ఏపీలో వచ్చేటప్పటికి మొత్తం రోజు రోజుకి ఇంకా ఇదవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే
రోజు ఇదవుతుందని తగ్గుతుందా?
తగ్గుతుందండి.
ఓకే, ఇదవుతుందని పెరుగుతుందని కూడా రావచ్చు కదా అని
ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి నాయకత్వ లక్షణాలు ఇవ్వడం వల్ల పార్టీలో ఎప్పటి నుంచో పనిచేసే వాళ్ళు పార్టీకి దూరం అవుతున్నారు అనేది కూడా ఒక.
అది సత్యదూరం. పార్టీ అంటే కొత్త పాత కలయిక. ఎవరైనా మనం పెరగాలి అనుకున్నవాడు తప్పనిసరిగా కొత్త వాళ్ళని కూడా ఆకలింపు చేసుకోవాలి, కొత్త పద్ధతులు అవలంబించాలి. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ నిత్యనూతనం చిర పురాతనం. ఆ విధంగా మా పురాతన పార్టీ 1951లో ఏ సిద్ధాంతాన్ని ఆలోచించి మేము ఏర్పడ్డాము, ఇప్పటికీ ఆ సిద్ధాంత భూమికల్లో అలాగే సంస్థాగత రచన అప్పటి నుంచి ఇప్పటివరకు కొనసాగిస్తున్నాం. అలాగే తప్పనిసరిగా కొత్త కొత్త పంక్తులు, కొత్త కొత్త విధానాలు నరేంద్ర మోడీ గారు వచ్చిందో చూసుంటారు. పార్టీ వర్కింగ్ స్టైల్ కానీ, కార్యక్రమాలు కానీ, రిపోర్టింగ్ కానీ, ఆ విధంగా పైనుంచి వీటన్ని చూడటం కానీ కేవలం బీజేపీకే ఈ యొక్క సంస్థాగత నిర్మాణం ఉంది. ఆ విధంగా మా పార్టీ పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ బాగా పెరిగింది సభ్యత్వం వీటి. అయితే మనకి అవి మ్యాక్సిమం అన్నీ కూడా మనకు అనిపించేది ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని వచ్చాయి అనే దాని మీద. ఆ సీట్స్ పక్కన పెడితే బీజేపీ అన్ని ప్రాంతాలకి వెళ్ళింది. అన్ని చోట్ల కూడా మా మండల కమిటీలు నిజంగా మేము ఛాలెంజ్ చేస్తాం. మిగతా పార్టీలు అన్నీ కూడా మండల కమిటీలు ఉన్న మా మండల కమిటీల యాక్టివిటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా ప్రభావవంతం, చాలా శక్తివంతమైన నాయకులు లేకపోవచ్చు, కానీ పని మాత్రం బాగా జరుగుతుంది. ఆ విధంగా కింద స్థాయి వరకు పనిచేసే విధానం మేము చాలా సంవత్సరాల నుంచి అవలంబిస్తాం. దాన్ని ఇంకా మరింత బలోపేతం చేసి ప్రజా నాయకుల్ని ఎక్కువ మంది తయారు చేసి మీరు అనుకునే విధంగా ఆంధ్రప్రదేశ్లో తయారు చేస్తాం.
సార్, మీరు అన్నట్లే బీజేపీకి సుదీర్ఘ చరిత్ర ఉంది, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ దశాబ్ద కాలం. ఏపీ రాజకీయాల్లో బీజేపీ ఏ స్థానంలో ఉందంటే ఏం చెప్తారు?
భారతీయ జనతా పార్టీ ఒక ప్రభావవంతమైన స్థానంలో ఉంది అంటాం. ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఏ నిర్ణయమైనా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ యొక్క ప్రమేయం లేకుండా జరగదు అనేది మాత్రం వాస్తవం. ఇప్పటికీ జరుగుతున్న అన్ని విషయాలు ఇవాళ మీకు ఛాలెంజ్ చేసి చెప్తాను. ఇవాళ పోలవరం కానీ, అమరావతి నిర్మాణం కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, విశాఖ రైల్వే జోన్ కానీ, రాష్ట్రంలో వచ్చిన నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, రాబోతున్న మెడికల్ కాలేజ్ కానీ, ఏకలవ్య పాఠశాలలు కానీ, ఇలా ఒకటి కాదు రెండు మీకు వందలు చెప్తాను. రోడ్లు, పోర్ట్లు, విమానాశ్రయాలు, అలాగే ఫిషింగ్ హార్బర్స్, ఇవన్నీ కూడా ఎలా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎవరు తెస్తున్నారు అనేది మీ అందరికీ తెలుసు. ఆ విధంగా ఒక ప్లాన్ వేలో ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలకి సమతుల్యమైన అభివృద్ధి జరిగే విధంగా ఒక పెద్ద ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా చూస్తాం. మీరు గమనించారా లేదో, మొత్తం అన్ని జిల్లాల్ని అనుసంధానం చేసే విధంగా నేషనల్ హైవేస్ వేసాం. అలాగే ఇంకో నేషనల్ హైవే, ఇంకో నేషనల్ అనుసంధానం చేసి ఇంకో మిడిల్ హైవేస్ వేసాం. ఆ విధంగా మొత్తం వ్యవస్థని మార్చి మన ప్రాంతంలో హైవేస్ నెట్వర్క్ ఏదైతుందో ఇవాళ చాలా అద్భుతంగా మారింది. R&B కన్నా ఆ విధంగా ఏవైతే అవి కూడా వేసే విధంగా చేస్తున్నాం. అన్ని ప్రాంతాలు మీరు ఇంకా అరకు, పాడేరులో ఇవాళ నేషనల్ హైవే నిర్మాణం జరుగుతుంది. అక్కడ జరుగుతున్న అభివృద్ధి చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. విశాఖపట్నం రాయపూర్ ఎక్స్ప్రెస్ కానీ, మన కోస్టల్ కారిడార్ సంబంధించిన ఇంకో లైన్ కానీ, సో ఆ విధంగా చాలా అభివృద్ధి సంబంధించిన కార్యక్రమాలు కేంద్రం ద్వారా జరుగుతున్నాయి. సో దాని శాతం పెంచడం, దాని ప్రయత్నం పెంచడం, రాష్ట్రం యొక్క ఆ ప్రగతి బాట ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. Thank you so much. All cameras off. ఒకసారి మీ అందరినీ పరిచయం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ఇన్ఫార్మల్గా మాట్లాడచ్చు, చిట్ చాట్. మీరు ఏదైనా రాజకీయ అంశం అవ్వచ్చు, ఏదైనా
అంటే ఇందాక మనం ప్రశ్నించారు కానీ మామూలుగా మేము మీ యొక్క మీ అందరూ కూడా మీ పేర్లు, మీ యొక్క ఎన్ని సంవత్సరాల నుంచి జర్నలిస్ట్గా ఉన్నారు, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించిన చాలా మరుగున పడిపోయిన అంశం ఇవి టేకప్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మాకు సలహాలు ఇవ్వచ్చు.
రికార్డ్ ఆపేసి.
అలాగే ప్రస్తుత రాజకీయ వాతావరణం గురించి కూడా.
Hi.
Got it. A Tota.
Totapuri.
Je chante ton nom.